ఆర్బీకే ఛానల్లో వీక్షిస్తున్న రైతు సోదరి సోదరీమణులకు నా నమస్కారములు. నా పేరు డాక్టర్ కె యాని మృదుల. నేను ఉప్పునీటి పరిశోధనా స్థానం బాపట్లలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేయుచున్నాను. ఈరోజు ముందుగా సాగుకు ఉప్పునీటి వినియోగం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. పంటలకు సాగునీరు అందించడం ఎంత ముఖ్యమో ఆ నీరు నాణ్యమైనదిగా ఉండేలాగా జాగ్రత్త వహించడం కూడా అంతకన్నా ముఖ్యము. నాణ్యత లేని నీటి వాడకం వల్ల స్వల్పకాలంలో నష్టం జరిగినప్పటికీ దీర్ఘకాలంలో భూములు చౌడుబారిపోయే ప్రమాదం ఉంది. లవణ సాంద్రత ఎక్కువగా ఉండే సాగునీటిని ఉపయోగించడం వల్ల భూములు చౌడుబారుతాయి. నీటిలో కరిగి ఉండే సోడియం క్లోరైడ్ వంటి కొన్ని లవణాలు ఉన్న నీటిని చాలా కాలం పాటు భూమికి అందిస్తే నేలలో లవణ సాంద్రత పెరిగి పంటల ఉత్పాదకత తగ్గిపోతుంది. నేలలో సోడియం లవణ శాతం పెరిగితే కారు చౌడు భూములు, క్షార భూములు ఏర్పడతాయి. అధిక లవణ సాంద్రత ఉన్న నీటిని వాడడం వల్ల నీటిలో కరిగి ఉండే కొన్ని లవణాలు భూ ఉపరితలంపై పొరలుగా ఏర్పడి నీటిని గ్రహించే స్వభావాన్ని పైర్లు కోల్పోతాయి. ఈ నేలలో మొక్కల వేర్లకు ఆక్సిజన్ సరఫరా సరిగ్గా ఉండదు. కొన్ని సమయాల్లో నీరు అందుబాటులో ఉన్నప్పటికీ ఆ నీటిని మొక్క తీసుకోలేదు. అందువల్ల బోర్లలో లేదా బోరుబావుల్లో ఉన్న నీటిని భూసార పరీక్ష కేంద్రాల్లో పరీక్షించిన తర్వాత మాత్రమే పంటలకు ఉపయోగించవలసి ఉంటుంది. లవణాన్ని తట్టుకుని పెరగలే శక్తి పైరు పైరుకు ఒక్కో రకంగా ఉంటుంది. అందువల్ల ఒక పైరుకు ఉపయోగపడిన నీరు మరో పైరుకు ఉపయోగపడదు. కొన్ని సందర్భాల్లో దాల్వా సీజన్కు పనికిరాని నీరు సార్వా సీజన్లో పనికి వస్తుంది. ఇది నీటిని నిల్వ ఉంచే కొన్ని శక్తి గల నేలను బట్టి ఆధారపడి ఉంటుంది. నల్లరేగడి నేలలకు పనికిరాని నీరు ఇసుక భూములకు పనికొస్తూ ఉంటుంది. నీటి వినియోగానికి నాణ్యత నిర్ధారణతో పాటు అనేక ఇతర అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అవి నేల భౌతిక లక్షణాలను, ప్రత్యేకించి నేల నిర్మాణము, నీరు ఇంకే గుణము, గాలి చొరబడే శక్తి మరియు మురుగు సౌకర్యం, ఎంపిక చేసుకునే పైరు రకము మొదలైనవి. వీటితో పాటు తగిన యాజమాన్య పద్ధతులు కూడా పాటించవలసి ఉంటుంది. ఉప్పు నీటి వాడకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఇవి: మొదటిది నిర్వహణ, రెండోది సవరణలు, మూడోది ఎరువులు. లవణ సాంద్రత నిర్వహణ వివిధ పద్ధతుల ద్వారా చేసుకోవచ్చును. మొదటిది మురుగునీటి పారుదల. ఇది నల్లరేగడి భూముల్లో వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుంది. అందువలన surface drainage system, sub surface drainage system వల్ల లవణ సాంద్రతను తగ్గించుకోవచ్చును. రెండోది లీచింగ్ ద్వారా లవణ సాంద్రత నియంత్రణ. దీనికి పంటకి ఇవ్వవలసిన ఇరిగేషన్ కన్నా ఎక్కువ ఇచ్చి ఆ లవణ సాంద్రతను తగ్గించుకోవచ్చును. మూడోది లవణీయతను తట్టుకునే శక్తి. పంటలను ఎంపిక ముందుగా లవణీయతను తట్టుకునే పంటలను రకాలను ఎన్నుకొని మాత్రమే ఇటువంటి భూముల్లో సాగు చేసుకోవాల్సి వస్తుంది. తర్వాతది సాంస్కృతిక పద్ధతులు. సాంస్కృతిక పద్ధతుల్లో భూమిని డివైడ్ చేసుకొని లెవెల్ చేసుకుని మాత్రమే సాగు చేయవలసి వస్తుంది. నీటి పారుదల పద్ధతులు మార్చడం. దీనిలో డ్రిప్ సిస్టము, స్ప్రింక్లర్ సిస్టమ్ను ఉపయోగించుకొని లవణ సాంద్రతను తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ నీటిని మార్చడం లేదా కలపడము. దీనిలో మనము నాణ్యతమైన నీటితో ఉప్పు నీటిని కలిపి పారించుకోవటం వల్ల లవణ సాంద్రతను తగ్గించుకోవచ్చు. ఉప్పు నీటి వాడకంలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు. సవరణలు. లవణ జలాల్లో సాధారణంగా కాల్షియము, మెగ్నీషియము మరియు సిలికా అధికంగా ఉంటుంది. మెగ్నీషియము, కాల్షియము రేషియో 3 కన్నా ఎక్కువ ఉన్న నీటికి మాత్రమే జిప్సము వాడవలసి ఉంటుంది. తక్కువగా ఉన్న వాటికి జిప్సము వాడరాదు. ఎరువుల విషయానికి వస్తే నత్రజని ఎరువులను 50% అధికంగా వేయాలి. ఫాస్ఫరస్ కూడా అది 50% అధికంగా వేయవలసి ఉంటుంది. ఇంకా జింక్ విషయానికి వస్తే భూసార పరీక్షను బట్టి జింక్ వేయవలసి వస్తుంది. ఆధునిక దరువును ఉపయోగించి మిరప పంటలు, మొక్కజొన్న, దోస, వేరుశెనగ, క్యాబేజీ, వరి నారు మడి, మామిడి తోటలను పెంచడం జరిగింది. లవణ సాంద్రతను తట్టుకునే క్షేత్ర పంటలు పత్తి, కుసుమ, చిలకడదుంప మరియు బార్లీ, పండ్ల పంటల ఖర్జూర మరియు జామ, కూరగాయలు ముల్లంగి, బచ్చల కూర. పాక్షికంగా that is semi tolerant క్షేత్ర పంటలు జొన్న, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, వరి, గోధుమలు, సజ్జలు, పండ్ల తోటలు మామిడి, కూరగాయలు టమాటో, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, దోసకాయ, క్యారెట్ మరియు బంగాళదుంప. సున్నితమైన క్షేత్ర పంటలు శనగలు, మినుములు, పెసలు, బీన్స్, పండ్ల తోటలు ఆపిల్, నిమ్మ, నారింజ, బాదం, స్ట్రాబెర్రీ, కూరగాయలు ముల్లంగి, బఠానీలు మరియు బెండలు. తృణధాన్యాల పంటల సాపేక్ష సహనము. గోధుమ పంటకు వస్తే లవణ సాంద్ర 13.7 డెసిసైమన్స్ పర్ మీటర్ ఉన్నట్లయితే 50% దిగుబడి తగ్గుతుంది. వరిలో 8.6, సజ్జలో 15, జొన్నలో 18.1, బార్లీలో 18 లవణ సాంద్రత ఉన్నట్లయితే 50% దిగుబడి తగ్గుతుంది. ఇంకా నూనె గింజలు, పప్పు జాతి పంటలు, మేత పంటల సాపేక్ష సహనము. ఆవాలలో అయితే 12.3, పొద్దు తిరుగుడు 11, కందులు 3.9, బెర్సిం 4.4 డెసిసైమన్స్ పర్ మీటర్ ఉన్నట్లయితే 50% దిగుబడి తగ్గుతుంది. కూరగాయ పంటల సాపేక్ష సహనం. ఉల్లిపాయ 3.3, బంగాళదుంప 7.8, టమాటో 6.9, వంకాయ 7.1, కాకరకాయ 5.8 డెసిసైమన్స్ పర్ మీటర్ లవణ సాంద్రత ఉన్నట్టయితే 50% దిగుబడి తగ్గినట్లుగా తెలుసుకున్నాం. నాణ్యత సరిగా లేని నీటిని స్ప్రింక్లర్ పద్ధతిలో మరియు డ్రిప్ పద్ధతిలో వాడితే లవణ ప్రభావము తగ్గి పంటల దిగుబడి పెరుగుతుంది. వర్షపు నీరు వృధా చేయకుండా నీటి కుంటల్లో సేకరించి పైరు కీలక దశలో సాగుకు వాడటం వల్ల పంటల దిగుబడి పెరుగుతుంది. ఉప్పును తట్టుకునే పైర్లను మాత్రమే ఎంపిక చేసుకొని వాడుకోవాలి. బోదెలు చేసుకుని బోదె వాలలో మాత్రమే విత్తనం నాటడం చాలా మంచి పద్ధతి. పచ్చి రొట్ట 5 టన్నులు లేదా పశువుల ఎరువు 15 టన్నుల చొప్పున హెక్టారుకు నేలలో కలియదున్నాలి. మొక్కల సాంద్రత 50% కన్నా ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. నత్రజని, భాస్వరం ఎరువుల మోతాదును 50% అధికంగా వాడాలి. మల్చింగ్ పద్ధతిలో పంటలను పండిస్తే నీటి వినియోగం తగ్గుతుంది. సున్నితమైన పంట పెరుగుదలకు అంకురోత్పత్తి, పుష్పించే మరియు ధాన్యం నింపే దశల్లో ఉప్పు నీటిని వాడరాదు. వేరుశనగ పంటకు 2 EC deci Simons per metre ఉన్న సాగునీటిని వర్తింప చేయవచ్చు. క్లోరైడ్లతో పోలిస్తే సల్ఫేట్లు చాలా నష్టాన్ని కలిగిస్తాయి. తక్కువ నీటి ఆవశ్యకత పంటలను ఎంపిక చేసుకుని వేసవిలో నీటిపారుదల నివారించడం వంటి జాగ్రత్తలు పాటించుకోవాలి. ఉప్పు నీటిని సాగునీటిగా ఉపయోగించడం వల్ల కలిగే చెడు ప్రభావాన్ని తొలగించడం తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు: పచ్చిరొట్ట జీలుగును 5 టన్నులు, పశువుల ఎరువును 15 టన్నుల చొప్పున హెక్టారుకు భూమిలో కలియదున్న వలన మొక్కల సాంద్రతను 50% పెంచితే పంటల దిగుబడులు పెరుగుతాయి. సహజంగా ఎక్కువ పైర్లలో మొలక దశ, పూత దశ, గింజ నింపుకునే దశలో ఉప్పు నీటిని ఉపయోగించరాదు. వర్షపు నీటిని వృధా చేయకుండా నీటి గుంటల్లో నిల్వ చేసి ఆ నిల్వ ఉన్న నీటిని ఉప్పు నీటితో కలిపి తడులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సముద్ర తీర ప్రాంతాల్లో ఇసుక నీళ్ళలో ఆధునిక దొరువులు నిర్మించడం వల్ల ఉప్పు నీటిపై ఉన్న మంచి నీటిని కలెక్ట్ చేసి ఆ నీటిని ఉపయోగించడం వలన పంట సాగును పెంచుకోవచ్చును. ఏదైనా వ్యవసాయ వ్యర్థాన్ని భూమిపై పరుచుకొని ఒక మోస్తరు ఉప్పు నీటిని వాడి నీటి వినియోగ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చును. ఈ అవకాశం ఇచ్చిన RBK channel వారికి ధన్యవాదాలు.